ఈ పల్లెటూరిని చూడండి, చాలా చాలా బాగుంటది. ఈ చలి, ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చూడండి, చల్లగా ఉంటది, చాలా చక్కగా ఉంటది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాతావరణం బట్టి ప్రతి చెట్టు కూడా చాలా పచ్చదనంగా ఉంటది అన్నమాట. చూడండి, ఇది చిన్న గొండ్రింగపాడు అన్నమాట. చూడండి, ఇక్కడ అంటే ఒక దగ్గర ఉండవు, కొంచెం అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. చూడండి. అక్కడక్కడ ఇల్లు ఉంటాయి. చూడండి, కోడిపుంజు చాలా కారు కోడిపుంజులాగా ఉంటది అనమాట. చాలా చక్కగా ఉంది, చాలా బాగున్నది. చూసారా ఆనపపాదు కాయ ఎంత పచ్చగా ఉందో.
తెచ్చింది
కోటింగ్.
కోటింగా? కత్తి. అబ్బా, చాలా పొడవు కత్తి అన్నమాట. ఇది కాడబద ఒట్లు నీళ్ళు మోయడానికి. సిక్కుడు పాదు కదా అది. చూడండి, చాలా పొడవు చిక్కుడుకాయ అన్నమాట. చూడండి, ఎంత చక్కగా కాసున్నది, చాలా సూపర్ కాసున్నది. చూడండి, కొనుక్కొని మనం తినే అవసరం లేదు, చక్కగా కాసుంది అనమాట. చూడండి, అబ్బా. ఫ్రెండ్స్, ఇది పొయ్యి బుగ్గ అనమాట. ఇలా ఉంచుకుంటారు అనమాట. అవసరమైతే ఆ సారంగా పిండిగా వాడతారనమాట. చూడండి, అది ఇసుక దిబ్బ.
ఊరైతే మరి రోడ్డు పక్కనే ఉందన్నమాట. మరి చాలా చక్కగా మరి చలి చలి వాతావరణాలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. చాలా బాగుంటుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే. చివరి దాకా చూసి మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్‌ని కూడా నొక్కండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మా ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. మా ట్రైబల్ వీడియోల్ని మీకు చూపిస్తాం. అంటే మా పల్లెటూరు విలేజ్లో ఈ విధంగా ఉంటారనమాట. చూడండి, ఇలాగ ఉంటారు మా ట్రైబల్లో.
మనవాడే.
చూసారండి, కుక్క మీరు చాలా బుజ్జి బుజ్జిగా ఉంది, పెంచుకుంటున్నారు. చూసారండి, ముసలాయన మరి చలి కాగుతూ కొంచెం నీళ్ళైతే వేడి చేస్తున్నాడు అనమాట స్నానం చేయడానికి.
ఫోటో
పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడండి ఎలాగుంటారో.